ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అనుకుంటూ ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో చూసే ముందు మీ మనసులో మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక చెప్పుకొని బాబా మీద భక్తి శ్రద్ధతో సబూరితో వినటం అయితే మొదలు పెట్టండి. మీ ప్రాబ్లంకి తప్పకుండా ఇక్కడ సొల్యూషన్ దొరుకుతుందని నేను చెప్పగలను. బాబాగారు మీ పక్కన కూర్చుని మరి మీకు ప్రేమగా మీ పరిష్కారాన్ని మీకు అందించినట్టు మీరు తప్పకుండా ఫీల్ అవుతారు. ఇక ఈరోజు వీడియోలో సాయి మాటగా నా నోట బాబాగారు ఏం పలికించబోతున్నారంటే, బిడ్డ, నీ జీవితాన్ని మార్చే ఒక పెద్ద శుభవార్త తీసుకొచ్చాను బిడ్డ. నువ్వు కలలో కూడా ఊహించినటువంటి శుభవార్తమ్మా ఇది. ఒక వ్యక్తి రాకతో నీ జీవితం పూర్తిగా మారబోతోందమ్మా. ఆ వ్యక్తి నీ జీవితంలోకి రావటం వలన నీకు తిరిగే ఉండదు బిడ్డ. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడే తెలుసుకో. ఏమాత్రం అశ్రద్ధ చెయ్యకు. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ఆ వ్యక్తిని కోల్పోతావు. అలాగే నీ జీవితంలో నీకంటూ ఉన్న శత్రువులు కూడా తరిమి కొట్టబోతున్నాను. నా మాట మీద నమ్మకంతో ఒక రెండు నిమిషాలు నా మాటలు విను బిడ్డ అంటున్నారండి బాబాగారు. బాబాగారైతే ఏ మాట చెప్పినా, ఏ సందేశం తీసుకొచ్చినా కూడా మనం మంచి ఆలోచించి మనకు బంగారు భవిష్యత్తు ఏర్పడేలా తీసుకొస్తారని నమ్మకమైతే ప్రతి ఒక్కరికి ఉంది కదా. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు నాకు తెలిసిన ఒక అమ్మాయి అండి. కట్న కానుకలు అన్నీ కూడా బాగా ఘనంగానే ఇచ్చారు. దాదాపు కోటి రూపాయల దాకా ఇచ్చి పెళ్లి చేశారు. కానీ అత్తగారింటికి వెళ్ళాక అక్కడ అమ్మాయికి ఒకటే కష్టాలు. అత్తమామలు, భర్త అందరూ సరిగ్గా చూసుకోక, పట్టించుకోకపోవటం, ఆ అమ్మాయిని ఇబ్బందుల పాలు చేస్తున్నారండి. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నగారు అయితే ఇన్ని కట్న కానుకలు ఇచ్చి ఇంత ఘనంగా పెళ్లి చేసిన ప్రయోజనం లేకపోయింది కదా, మన బిడ్డ అక్కడికి వెళ్ళి నిత్యం కన్నీళ్లతో మనశ్శాంతి లేకుండా బ్రతుకుతోంది కదా అంటూ అల్లాడిపోయారు. ఇక వాళ్ళ అమ్మగారు మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉంటారండి. ఇక గురూజీ గురించి తెలుసుకుని కాల్ చేసి ఆయనతో కాంటాక్ట్ అవ్వటం వలన నిజానికి ఇరవై రోజుల్లోనే అమ్మాయి వాళ్ళ అత్తమామల్లో అందరిలోనూ మార్పు వచ్చి ఆ అమ్మాయిని ఇప్పుడు చక్కగా చూసుకుంటున్నారండి. నిజంగా ఆమె అయితే చాలా సంతోషంగా హ్యాపీగా చెప్పింది నాకైతే. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక ఫోన్ కాల్ చేసి చూడండి, గుడ్ న్యూస్ మీరే నాకు చెప్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. మీరు ఎక్కడెక్కడో చెప్పించుకుని విసిగిపోయి ఉండొచ్చు, సరైన ఫలితాలు లేక ఇబ్బంది పడి ఉండొచ్చు. ఒక్కసారి గురూజీని కన్సల్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అయితే తప్పకుండా చూస్తారు. బిడ్డ, నువ్వు బాధపడే రోజులు పోయాయమ్మా. ఇక మీదట నీ జీవితంలో అన్నీ సంతోషాలే. నువ్వు పట్టిందల్లా బంగారమే. ఈ వ్యక్తి రాకతో, ఈ వ్యక్తి సహాయంతో నీ జీవితమే మారబోతోంది. అలాంటి వ్యక్తి ఒకరు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నేనే చేస్తున్నా తల్లి. బాబా తండ్రి, నీకు కూడా తెలుసు కదా తండ్రి, నేను ఏం కోరుకుంటున్నానో దాని గురించి ప్రతిరోజు కూడా నీ దగ్గర కోరుకుంటూనే ఉన్నాను కదా. ఎందుకో తెలియదు బాబా, ఎంత ప్రయత్నించినా ఆ పని పూర్తవ్వటం లేదు. ఆ ఒక్క పని పూర్తయిందంటే నా జీవితమే మారిపోతుంది. నా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటాం, ఆనందంగా బతికేస్తాం. ఆ ఒక్క పని పూర్తయితే నా జీవితంలో కష్టాలన్నవే ఉండవని నీకు కూడా తెలుసు కదా తండ్రి. ఆ పని ఏంటో, అది ఎంత కష్టతరమైందో నీకు కూడా తెలుసు. కానీ దానికోసం నేను ఎంత ప్రయత్నిస్తున్నానో, ఎంతగానో ఆరాటపడుతున్నానో, ఎంతగానో కష్టపడుతున్నానో అనేది నువ్వు కూడా చూస్తూనే ఉన్నావు కదా బాబా. ఎవరైనా నా సహాయానికి వస్తే బాగుంటుంది. ఒక్కరి వల్లే ఇది సాధ్యం కావటం లేదు బాబా. నా సహాయానికి, నా తోడుకు ఎవరైనా వస్తే బాగుండు. ఎవరినైనా పంపితే బాగుండు కదా తండ్రి. నా తోడుగా ఎవరినైనా పంపిస్తే నా పని పూర్తవుతుంది బాబా. నా పని పూర్తి చేసుకుంటాను. దానితో పాటుగా నీ అనుగ్రహం కూడా నాకు చాలా చాలా కావాలి తండ్రి. నీ అనుగ్రహం ఉంటేనే నేను ఏదైనా సాధించగలను అంటూ నిన్ను ప్రతిరోజు కోరుకుంటూనే ఉన్నాను కదా తండ్రి. అయినా కూడా ఎందుకో కానీ నువ్వు నా విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నావు బాబా.
నీ అనుగ్రహం నా మీద లేకుండా పోయింది. ఒక పక్క జీవితంలో నేను ఎదిగే ప్రయత్నాలు చేసుకుంటూనే దానికోసం నా కష్టాలేవో నేను పడుతూనే ఉన్నాను. నన్ను చూసి కుళ్ళుకునేవాళ్ళు, ఈర్ష్యపడేవాళ్ళు, శత్రువులు ఎక్కువైపోతున్నారు బాబా. నన్ను ద్వేషించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు తండ్రి. వాళ్లతో నేను ఎంత మంచిగా ఉండాలి, ఎంత మంచిగా మాట్లాడాలి అని ఎంత ప్రయత్నించినా ఎందుకో తెలియట్లేదు బాబా. నన్ను చూస్తేనే కాకుండా పోతుంది. ద్వేషం పెంచుకుంటున్నారు, ఈర్ష్య పెంచుకుంటున్నారు. కానీ నేనైతే వారి పట్ల ప్రేమగానే ఉన్నాను. మరి ఎందుకు తండ్రి వాళ్లకు నా మీద ద్వేషం? నా నేను తెలిసి తెలిసి ఏ తప్పు చెయ్యలేదు కదా తండ్రి. ఒక పక్క చూస్తే నేను అనుకున్న పని రవ్వంత కూడా ముందుకు కదలటం లేదు. ఇంకో పక్క నన్ను చూసి ఓర్వలేని తనంతో శత్రువులు పెరిగిపోతున్నారు. ఏం చెయ్యను బాబా, నువ్వే నాకు దిక్కు, ఎలాగైనా నువ్వే నాకు దారి చూపించు బాబా అంటూ కన్నీళ్లతో నా ముందు కూర్చున్నావు కదా బిడ్డ. బాధపడకమ్మా, పరిస్థితులకు భయపడుకో. నువ్వు ధైర్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలవు. పిరికితనంతో ఉంటే నువ్వు ఏదీ చెయ్యలేవు. నీ పిరికితనాన్ని చూసి వచ్చిన అవకాశాలు, నిన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది తల్లి. నీ వల్ల కాకపోయినా సరే నా వల్ల అవుతుంది, నేను చెయ్యగలను, నేను సాధించగలను అని మొండిగా నువ్వు ముందుకు వెళితే పరిస్థితులే నీకు తల వంచుతాయి బిడ్డ. నువ్వు కష్టపడుతూ ఉంటే నీ తండ్రిని నేను చూస్తూ ఉండగలనా చెప్పు? చూస్తున్నా నీలో ఎంత పట్టుదల ఉంది, ఎంత కృషి ఉందా అని నువ్వు మొదలుపెట్టిన పని నీ అంతటా నువ్వే సాధిస్తావేమో అని చూస్తున్నా బిడ్డ. నీ పక్కనే నిలబడి చూస్తున్నాను. ఇది నా బిడ్డ వల్ల సాధ్యమవుతుందా? తను ఒక్కతే చేసుకోగలదా? తను సాధ్యం ఏదైనా సాధించగలదా? మొండిగా తన పట్టుదలను సాధించుకుంటుందా లేదా? నీలో సత్తా ఎంత ఉందో అని చూస్తూ ఉన్నా. అంతే బిడ్డ, అంతేకాని నువ్వంటే నిర్లక్ష్యము లేదు, చిన్న చూపు లేదు. నా బిడ్డంటే నాకు ఎప్పుడూ ఇష్టమే కదా. ఎందుకంటే నువ్వు నాకు ప్రియమైన బిడ్డవి. నీ అంత మంచి మనిషి ఎక్కడా లేదు తల్లి. ఎవరినీ నొప్పించవు, బాధ పెట్టవు. ఎవరైనా ఏదైనా ఒక్క మాట అంటే కూడా నీ అంతట నువ్వు నీలో నువ్వే ఏడ్చుకుంటూ ఉంటావు. కానీ ఎదుటివాళ్ళు నన్ను ఇలా మాటలతో బాధ పెడుతున్నారు కదా, చిత్రహింసలకు గురి చేస్తున్నారు కదా, నా మనసును చాలా బాధ పెడుతున్నారు కదా అంటూ వాళ్ళ చెడు ఎప్పుడూ కోరుకోలేదు తల్లి. నువ్వు నీలో నువ్వు బాధపడ్డావు, కుమిలిపోయావు, మదన పడుతున్నావు అంతే. అందుకే నువ్వంటే నాకెప్పుడూ ఇష్టం బిడ్డ. నువ్వు ఎదుట వ్యక్తుల చెడు ఎప్పుడూ కోరుకోవు. అలాంటి బిడ్డలంటే నాకెప్పుడూ ఇష్టమే తల్లి. వారికి ఎప్పుడూ కష్టాలు కూడా రానివ్వను. వారు కష్టాల్లో పడబోతుంటే వెనకనే ఉండి ఆదుకుంటాను.
అందుకే పరిస్థితి చెయ్యి దాటిపోతే పట్టుకోవటానికి, కాపాడటానికి నేనున్నా కదా బిడ్డ. ఇక శత్రువులంటావా, వాళ్ళు ఎప్పుడైనా ఉండనే ఉంటారు తల్లి. నువ్వు ఎదుగుతూ ఉంటే, ఏదైనా సాధించే ప్రయత్నంలో ఉంటే శత్రువులనే వాళ్ళు నీ చుట్టూ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూనే ఉంటారు. వారి గురించి పట్టించుకోకు, వారి గురించి అస్సలే ఆలోచించవద్దు. నువ్వు మొదలుపెట్టిన కార్యం అతి తొందరగా పూర్తవటానికి ఒక వ్యక్తిని నీ సహాయానికి పంపబోతున్నాను బిడ్డ. ఇక నీకు దశ తిరిగినట్లే. ఆ వ్యక్తి నీ జీవితంలోకి తొందరగా రావాలన్నా, నీ శత్రువులు పీడ విరగడ అవ్వాలన్నా ఒక చక్కని నామం అంటే ఒక మంత్రంతో పాటు చక్కటి పరిహారం కూడా చూపిస్తాను. జాగ్రత్తగా చేసుకో బిడ్డ. నేను చెప్పినట్లు చెయ్యటం పూర్తి అయ్యే లోపు ఆ వ్యక్తి నీ సహాయానికి వస్తాడు. నీ శత్రువులు అందరూ కూడా నీకు మిత్రులుగా మారతారు. అదేంటి అంటే తల్లి, ఆ మంత్రం చెప్తున్నా, జాగ్రత్తగా రాసుకో బిడ్డ. ఓం శ్రీ సాయి మార్గ బంధవే నమః. ఓం శ్రీ సాయి మార్గ బంధవే నమః. ఓం శ్రీ సాయి మార్గ బంధవే నమః. ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి తల్లి. ఇలా ముప్పై ఎనిమిది రోజులు చెయ్యాలమ్మా. ముప్పై ఎనిమిది రోజుల్లో ఎన్ని గురువారాలైతే వస్తాయో ఆ ప్రతి గురువారం నాడు కూడా నాలుగు చపాతీలను సాయి మందిరానికి తీసుకువెళ్ళి అక్కడ బాబాకు నివేదించి పది మంది భక్తులకి ప్రసాదం కింద పంచిపెట్టమ్మా. ఇలా చెయ్యటం పూర్తయ్యే లోపు అంటే ముప్పై ఎనిమిది రోజుల్లోపు నేను పంపిన వ్యక్తి నీ సహాయానికి వస్తాడు. నువ్వు కలలు కంటున్నా నీ పని పూర్తవుతుంది. అలాగే నీ మీద ద్వేషభావంతో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళల్లో మార్పు వచ్చి నీతో ప్రేమగా ఉండటం, ప్రేమగా మాట్లాడటం మొదలు పెడతారు. నీకు కావాల్సిందల్లా కాస్త ఓపిక, సహనం, శ్రద్ధ, సబూరి ఉండాలి బిడ్డ. ఎవరైతే శ్రద్ధ సబూరితో ఉంటారో అలాంటి బిడ్డలంటే నాకు చాలా ప్రియమైన బిడ్డలు తల్లి. నువ్వు ఏదైనా బాధలో కష్టంలో ఉన్నప్పుడు బాబా అని ఒక్కసారి పిలిచావు అంటే, సాయి అంటే ఓయి అంటూ నీ వెంటనే నేనుంటాను తండ్రి. నువ్వెప్పుడూ బాబా నన్ను వదిలేశాడు, నన్ను నిర్లక్ష్యం చేశాడు, నన్ను పట్టించుకోవటం లేదు అనే మాటలు ఎప్పుడూ మనసులోకి రానివ్వకు బిడ్డ. అలా ఉంటే కూడా మనసులో నుంచి తీసేయి. ఎందుకంటే నీ సమయం అంటూ నీకు వచ్చేదాకా ఏ అవకాశము నీకు రాదు. నేను కూడా చూస్తూ ఉంటాను. అది నీ సమయం నీకు రావాలి, నీ మంచి గడియలు నీకు రావాలి. అలా మొదలైతేనే ఏదైనా చెయ్యటానికి అవకాశం ఉంటుంది బిడ్డ. ప్రతిదానికి కొంత సమయం ఉంటుంది. కాబట్టి తొందరపడి బాబా నన్ను నిర్లక్ష్యం చేశాడు, పట్టించుకోవటం లేదు అని మాత్రం అనుకోకు బిడ్డ. ఎప్పుడూ నీ తోడుగా, నీ రక్షగా నేనుంటాను అంటూ ఈరోజు బాబా గారు అయితే అద్భుతమైన సందేశంతో పాటు అద్భుతమైన ఒక మంత్రాన్ని, పరిష్కారాన్ని కూడా చూపించారండి. మీకు కూడా ఎవరికైనా ఏదైనా అనుకున్న పనులు జరగకుండా పెండింగ్లో అలా పడుతూ పడుతూ పోతూ ఉంటే, ఎంతకీ పూర్తి అవ్వకపోతే, పని చేసి చేసి విసుగు వచ్చేసింటే, ఎవరైనా మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినా కూడా వాళ్ళు మీ మీద ఒకలాంటి ద్వేషభావంతో ఉంటారు. మిమ్మల్ని చూస్తేనే ఒకలాంటి కుళ్ళు, ఓర్వలేనితనంతో ఉంటారు. ఇలాంటివన్నీ నశించిపోవాలంటే కూడా బాబాగారు చెప్పినటువంటి ఈ చక్కని నామస్మరణ చేసుకుంటూ ఆ చక్కటి పరిష్కారం చేసుకోండి. చక్కటి రిజల్ట్ అయితే మీకు వస్తుందని నేను భావిస్తున్నాను. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి పది మందికి షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. బాబా గారి మరెన్నో అద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.